హలో అందరూ, welcome back to our channel. నేను మీ Slns Nani Tailors. మొన్న మీకు కటింగ్ పెట్టాను కదా ఈ బ్లౌజ్, ఇది ఇవాళ స్టిచ్చింగ్ పెడుతున్నా చూడండి. డిజైన్ బ్లౌజ్ కాబట్టి నేను ముందుగానే ఆ బార్డర్ అనేది షోల్డర్స్కి జాయిన్ చేసుకున్నాను. అదే లాంగ్ వీడియో అవుతుందని చూపించలేదు, ఇలా మీకు తెలుసు కదా కొంచెం కొంచెము. ఆ బార్డర్ అనేది నేను షోల్డర్స్కి జాయిన్ చేసేసుకున్నా చూడండి, లైనింగ్ టు బార్డర్. దానికి పైపింగ్ కూడా వేసుకున్నా. పైపింగ్ వేసుకుంటేనే లుకింగ్ బాగుంటుంది. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకు ఫ్రంట్ కట్ కావాలంటే వాళ్ళకి ప్రిన్స్ కట్ వేస్తున్నాను నేను. ఫ్రంట్ చూడండి ఎలా వేస్తున్నా అంటే వెడల్పు 2.5 ఇంచు, పొడవు 3.5 ఇంచెస్ వేస్తున్నా నేను. కటింగ్ అయిపోయింది. ఇప్పుడు కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు జాయింట్ వేస్తున్నా చూడండి నేను. సేమ్ ఇలానే చేసుకోండి. ప్రిన్స్ కట్ మాత్రం చాలా కప్స్తో నీట్గా వస్తుందండి. ఎంత బాగుంటుంది అంటే చూడండి, మీరు ట్రై చేసి చూస్తేనే మీకు ఏవైనా వస్తాయి, ఇట్లా చూడడం కాదు. కానీ డబల్ డబల్ కుట్లు వేసుకోండి, సింగిల్ సింగిల్ వేసుకోకండి. ఇప్పుడు టూ సైడ్స్ సేమ్ అండి కటింగు. వన్ సైడ్ అయిపోయిందా, ఇంకో సైడ్ కూడా అంతే. మనం మార్కింగ్ చేసుకున్నది మొత్తం ఫినిషింగ్ అయిపోవాలన్నమాట. నేను ఎట్లా వేసేస్తున్నానో అట్లనే వేసేసుకోండి. నేను ప్రిన్స్ కట్ అనేది ఈజీగా గీసేస్తున్నా నా స్టైల్లో. మీకు నచ్చితే ఇలానే గీసుకోండి. నేనైతే ఎప్పుడు ఎక్కువ శాతం ఇలానే గీస్తాను చాలామందికి. మాకైనా సరే ప్రిన్స్ కట్టే ఉంటుంది ఎక్కువ శాతము. ఈజీగా అయిపోతుంది అండ్ మనకి అమౌంట్ కూడా ఎక్కువ వస్తుందండి. ఏ దాంట్లో కష్టం అనేది ఉండదు అనుకోదు ఎప్పుడు. ప్రతి ఒక్కదానికి కష్టపడితేనే పని ఉంటుందండి. ఏంటంటే మాకు కుట్టి కుట్టి అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఈజీ అని చెప్తున్నా మీకు. నేర్చుకునేటోళ్ళకైతే అన్ని కొలతలతో నేర్చుకోవాలండి. చూడండి కప్స్ ముందర ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు నేను షోల్డర్స్ జాయిన్ చేసుకుంటున్నా చూడండి, రౌండ్స్ ఇట్లా షోల్డర్స్ జాయిన్ చేసుకుంటున్నా చూడండి. డిట్టు మనం షోల్డర్స్ హైట్ పెట్టుకోవాలి. హైట్ పెట్టుకొని ఇప్పుడు నేను సింగిల్ పాదం అన్నమాట, మిషన్ది సింగిల్ పాదం పెట్టుకొని ఆ పైపింగ్ నుంచి వేసుకుంటూ వస్తున్నాను. అక్కడ మార్కింగ్ చేసుకున్నాను అనమాట నెక్ వరకు. మనం కటింగ్ చేసేటప్పుడు ఏ వరకు మార్కింగ్ చేసుకున్నామో స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఆడ వరకే అది చేసుకోవాలి మనం. మళ్ళీ బ్యాక్ వచ్చేస్తున్నాను అనమాట నేను. ఈ బ్యాక్ అనేది ఫినిషింగ్గా నీట్గా ఫినిష్ చేసుకోండి. చూడండి ఫ్రంట్ నేను పైపింగ్ వేసేస్తున్నా, బ్యాక్ అండ్ ఫ్రంట్. ఇది బ్యాక్ పార్ట్ అన్నమాట, ఫ్రంట్ కాదు. బ్యాక్ ఫ్రంట్ వేసేసిన ఆల్రెడీ మీకు చూపించలేదు, అది ఇక బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా మనం బ్యాక్ సైడ్ పైపింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది కదా. షోల్డర్స్ కూడా జాయింట్ చేసేస్తున్నాను నేను. బ్యాక్ హుక్స్ అండి ఇలా, బ్యాక్ హుక్స్లు కూడా మీకు తర్వాత చూపిస్తా, ఇంకా కాలేదు, బ్యాక్ హుక్స్ల వరకు రాలేదు. షోల్డర్స్ కూడా జాయిన్ చేసేసిన అనమాట నేను. ఇక్కడ మార్కింగ్ లాగా నీట్ చేసుకున్నామంటే ఈ కొలతలతో ఈ కట్ బ్లౌజ్ మీ ముందర ప్రజెంటేషన్ అయితే అయిపోయింది. చూడండి వాళ్ళకి కుట్టిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చింది. ఏం లేదనమాట, మనం కొలతలన్నీ కరెక్ట్ తీసుకొని కుడితే ఏం ప్రాబ్లం ఉండదండి. ఏంటంటే కొంచెం ఈ కటింగ్స్ కానీ ఇబ్బంది పడుతుంటారు చాలామంది. ఒకటికి రెండు సార్లు చూసుకోండి, పదే పదే చెప్తున్నా. ఎంతైనా మనకి కటింగ్స్ చాలా ఇంపార్టెంట్, కటింగ్తో పాటు స్టిచ్చింగ్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి చాలా చూసుకోండి, కుట్టండి.
ఒకటికి 4 సార్లు ఆలోచించుకోండి. చూడండి, నేను షోల్డర్స్ ఎట్లా కట్ చేసుకుంటున్నాను. ఏమైనా ఎక్కువలు తక్కువలు ఉన్నప్పుడు కట్ చేసుకోవాలి. చూడండి, భుజాల కాడ నేను కొంచెం కొంచెం టిక్స్ కట్ చేస్తున్నా కనిపించకుండా వేసుకున్నప్పుడు. ఇట్లా ఓవర్లాక్ చేసుకుంటాం కాబట్టి మనము వేసుకోవాలి, అవి కంపల్సరీ కట్ చేసుకోవాలి మనము. ఇప్పుడు చూడండి, అన్నీ కొలుసుకుంటున్నాను నేను, కరెక్ట్ వచ్చాయా లేదా అనేది. బ్యాక్ హుక్స్ పట్టి తాళ్ళ పట్టి కూడా కట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు కొలుచుకొని హుక్స్ పట్టి తాళ్ళ పట్టి కట్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు హుక్స్లు వేస్తున్నా చూడండి, హుక్స్ దానికోసము పట్టి వేసేస్తున్నా. దాని లైనింగ్ పీస్ నీట్గా వేసేసుకోండి. ఇది దానిపైన అనగడానికి ఒక కుట్టు కూడా వేసేస్తాను నేను. ఇలానే వేసేసుకోండి మీరు. నీట్గా ఇట్లా వేసేసుకుంటే అణిగిపోతుంది అనమాట. మనకు ఫోల్డింగ్ నీట్గా వస్తుంది. పైనుంచి చూడండి ఎలా వేస్తున్నాను. చాలామంది కిందికి తిప్పేస్తారు కానీ కిందికి తిప్పి వేయకండి, ఇలా పైనుంచి వేసుకుంటే కుట్టు నీట్గా వస్తుంది. ఇప్పుడు తాళ్ళ పట్టి వేస్తున్నాను. తాళ్ళ పట్టి కూడా సేమ్ దానికన్నా కొంచెం పెద్దగా ఉంటుంది క్లాత్. ఇలానే వేసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోండి, కటింగ్ చేసుకోండి, మడత పెట్టేసుకోండి. ఇక్కడ అక్కడ కుట్లు మాత్రం తిప్పుకుంటే కరెక్ట్ ఉంటాయి. చూడండి, ప్రజెంటేషన్ మాత్రం మనం ఒకరికి నీట్ వేయాలనుకుంటే వాళ్ళకి నచ్చినట్టు మనకు నచ్చినట్టు మనం కుడితేనే ప్రజెంటేషన్ అనేది నీట్గా ఉంటుంది. అయిపోయింది కదా చూడండి, ఇదేనండి వెనకాల బ్యాక్ పట్టి తాళ్ళ పట్టి ఇలా చేసేయండి, బాగుంటుంది. సరేనా? చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అన్నీ కరెక్ట్ సరిపోయినాయి అనమాట ఫ్రంట్ టు బ్యాక్. ఇప్పుడు హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ అయితే ఇక చూడండి ఇలా వచ్చింది. హ్యాండ్స్ ముందుగానే జాయింట్లు వేసి పెట్టుకుని చాలా అతుకులు పడ్డాయి. ఆడ చీర అయితే చూస్తేనేమో అంత కాస్ట్లీ ఉంది కానీ బ్లౌజ్ పీస్ గింత అంత వచ్చింది, ఏం లేదు అంత డొల్లా. చూడండి, నేను సంకల్ లోతులు తీసుకున్నా, ఫ్రంట్ లోతులు తీసుకున్నా, ఫ్రంట్ సైడ్ మొత్తము అంతా వేసేసుకున్న తర్వాత ఇలా వస్తుంది చూడండి. నేనైతే వేసేసుకున్నా అండి, మీకు అది చూపించలేదు. నాకు చాలా ఇరిటేటింగ్ అనిపించింది బ్లౌజ్ మొత్తం కుట్టేసరికి. కానీ ఇంత స్ట్రెస్ అయ్యి ఇట్లా బ్లౌజులు కుట్టాలి, మనకి ప్రైస్ తక్కువ వస్తుందంటే అస్సలు కుట్టలేమండి. ఎందుకంటే దీంట్లో ఎంత కష్టం ఉందంటే అంత కష్టం కుట్టే వాళ్ళకి తెలుసండి. చూడండి, అయినా మనం తగ్గేదే ఉండదు. వాళ్ళకి ప్రజెంటేషన్ మాత్రం నీట్గా ఇస్తాం వాళ్ళు చెప్పినట్టే. చూసుకోండి ఒకసారి అన్ని కొలతలు పెట్టి. ఇప్పుడు నేను నడుము రౌండ్ తీస్తున్నా, సైడ్లు జాయిన్ చేయడానికే హుక్స్ పట్టి తాళ్ళ పట్టికే ఇక్కడ అక్కడ మార్కింగ్ చేస్తున్నా చూడండి. మీరు కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటే నడుము రౌండ్ అనేది క్లియర్గా వస్తుంది, మనకి ఫిట్టింగ్ కూడా కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు చంక రౌండ్ కూడా పెట్టుకుంటున్నా చూడండి. ఇక్కడ అక్కడ మార్కింగ్ చేసుకొని మనం కుట్టు స్టార్ట్ పెట్టినామంటే మధ్యలో ఆపకుండా అవుతాం అన్నమాట. చూడండి, మనకి ప్లస్ చూపెట్టి చంకగడ భాగం కాడ ఎంత బాగా వచ్చిందంటే నీట్గా వచ్చింది. ఇప్పుడు చేతి రౌండ్ తీస్తున్నా, ఎల్బో హ్యాండ్ రౌండ్ అలా తీసేసుకొని స్ట్రెచ్చింగ్ చూడండి ఒకసారి ఎలా వస్తుందో. నీట్గా అన్నీ ఈక్వల్స్ లైన్లో రావాలి మనకి, ఎందుకంటే వాళ్ళు ఇప్పుకున్నా సరే ఇటు అటు ఇప్పుకున్నా సరే నీట్గా రావాలన్నమాట మనకి. చూడండి, 4 కుట్లు వేసేస్తున్నాను నేను. 4 కుట్లు అయిపోయినాయి. సైడ్లో నీట్గా కట్ చేసుకున్నా, ఓవర్లాక్ చేసేయాలి కదా, నీట్గా కట్ చేసుకోవాలి.
ఇంకా అవతల సైడ్ది కూడా అంతేనండి. ఇప్పుడు మనం డోరీ చేసుకొని ప్రజెంట్ చేసేస్తున్నాం. చూడండి, మీకు నచ్చిన స్టైల్లో, నాకు నచ్చిన స్టైల్లో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.